కరివేపాకు.
కరివేపాకు కూడా వేస్తావా?
కరివేపాకు కూడా వేసాం.
పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు.
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు.
చికెన్ కర్రీయా ఈరోజు?
Chicken curry.
ముక్కలు కడిగి పెట్టుకుని ఉంటున్నావా?
చికెన్ కడిగి పక్కన పెట్టాను.
చికెను
మసాలా రెడీ చేస్తున్నాను.
ఏది ఈ మసాలా?
చెక్క,
చెక్క లవంగాయలు కన్నీ వేసావా?
ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయ, చెక్క, లవంగాయ అన్నీ, యాలక్కాయలు అన్నీ వేసి ఈ మసాలా అన్నమాట.
అన్నీ.
ఈ మసాలా వల్ల ఫ్లేవర్ వచ్చింది. ఉల్లిపాయ వేగుతుంది. వేగిన తర్వాత చికెన్ కర్రీ వేసుకుందాం. చికెన్
బియ్యం కూడా కడుగుతున్నావా?
బియ్యం కడుగుతాను, నానబెట్టాలిగా, రైస్ నానబెట్టాలిగా.
అదేలే. చికెన్ అందులో వేసేస్తావా?
చికెన్ ముక్కలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు వేగినాయి కదా, చికెన్ ముక్కలు వేసుకోవాలి.
పసుపా?
పసుపు వేయాలి. పసుపు వేస్తే మగ్గిన తర్వాత మసాలా, కారం అన్నీ వేయాలి. కొంచెం మగ్గనిచ్చాక మసాలా వేస్తా.
మగ్గిందా?
మగ్గింది, మసాలా వేసేద్దాం.
మసాలా వేస్తావా?
పక్కోళ్ళ ఇంట్లో సామాను పడిపోయింది. కొంచెం మగ్గినాక కారం ఉప్పేసావా?
కొంచెం కారం వేస్తా, కారం ఉప్పు పట్టాలిగా.
కారం తర్వాత ముందు ఉప్పేసా, కళ్ళుప్పే బాగుంటుంది.
కల్లుప్పు, రాళ్ళుప్పు బాగుంటుంది.
కారం వేస్తావా?
కారం
2 స్పూన్ల
చూస్తాను.
చాలులే.
2 స్పూన్లున్నర బట్టి. మసాలా నూరాను కదా, దాంట్లో ఎసరు పోస్తా.
వెయ్యి.
ఎసరు పోసేస్తున్నా.
పోసే.
ఇది దగ్గరికి వచ్చిన తర్వాత కలర్ వచ్చింది. కొత్తిమీర వేస్తున్నాను.
మసాలా వేస్తున్నావా?
ఆచి చికెన్ మసాలా. ఇది లాస్ట్లో వేస్తాను ఎప్పుడు. ఇది లాస్ట్లో వేసినప్పుడు మంచి వాసన వస్తుంది, కూర బాగుంటుంది.
అసలు ఇది వేయక ముందు ఒక విధంగా ఉంటుంది, వేసిన తర్వాత ఒక విధంగా ఉంటుంది.
అవును,
బాగా టేస్ట్ మారిపోద్ది అసలు, బాగుంటుంది. అందుకే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం ఆచిది. అందులో చెప్పు, అయిపోయిందా కూర?
కూర అయిపోయింది, కట్టేస్తాను.
అన్నం పెట్టావా?
అన్నం పెట్ట, అన్నం ఉడుకుతుంది.
ఇది కూడా 10 నిమిషాలు అయిపోద్ది. ఇంకా రెడీ అవుతుందండి, కొంచెంసేపట్లో అయిపోద్ది. ఇదిగోండి అన్నం కోత వచ్చింది, అన్నం కూడా అయిపోయింది. అన్నం కూడా కట్టేస్తున్నామండి.
చికెన్ కర్రీయా?
chicken curry. దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
సరే.
బా, సూపర్.
బాగుందా?
చాలా బాగుంది. చాలా టేస్ట్గా ఉంది. సూపర్.
సరే.
సూపర్. చాలా బాగుంది.
ఓకేనండి, ఈరోజు అయితే చికెన్ కర్రీ చేసాం.
కారం, ఉప్పు.
ఆదివారం కదా, చికెన్ కర్రీ టేస్ట్ చేసి చాలా బాగుంది. ఇదండి ఈరోజుకి వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో వీడియోలు ఎలా ఉంటున్నాయో తెలియజేయండి. ఓకేనండి, మళ్ళీ మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం.